ఫ్రెండ్స్, బ్లడ్ డొనేట్ చేస్తే ఏమో జరిగిపోద్ది, ఏదో అయిపోద్ది అని చెప్పి చాలా అంటే చాలా మంది భయపడుతూ ఉంటారు. ముఖ్యంగా అయితే గ్రామాల్లో ఉండే వాళ్ళకి ఎక్కువ భయంగా ఉంటది, ఎందుకంటే వాళ్ళకి అంతగా తెలియదు, అవగాహన అనేది లేదు. సో ఈ రోజు నేను చెప్పబోతున్నాను బ్లడ్ అదే రక్తం దానం చేస్తే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయనేది ఈ రోజు నేను వివరిస్తాను. ఫ్రెండ్స్, బ్లడ్ డొనేట్ చేయబట్టి హార్ట్ అటాక్ నుంచి తప్పించుకోవచ్చు, అలాగే క్యాన్సర్ బారిన పడే అవకాశాలు తక్కువ ఉంటాయి, అలాగే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఎటువంటి గుండె జబ్బులు కూడా రావు, అలాగే బరువు కూడా తగ్గుతుంది. అన్ని దానాల కంటే రక్తదానం గొప్పదండి, ఎందుకంటే ప్రాణాన్ని నిలబెడుతుంది. అందుకనండి ఎవరు బర్త్డేస్ జరిగినా సరే మాక్సిమం అంటే మాక్సిమం బ్లడ్ డొనేషన్ క్యాంపులే పెడుతుంటారు. సో అలాగే మా ఊర్లో కూడా ఒక చిన్న బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టారు. కీర్తిశేషులు శ్రీ శ్రీకోటి శ్రీరాములు గారి రెండవ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు ఏర్పరిచిన రక్తదాన శిబిరం దగ్గరికి దగ్గర దగ్గరగా నలభై మంది కుర్రోళ్ళు వచ్చేసి రక్తం దానం చేశారు. అన్నదానం కంటే రక్తదానం ఎంతో మేలని ఆలోచించి ఈ డొనేషన్ క్యాంప్ ని అరేంజ్ చేసిన వారి కుమారులకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా మంది కుర్రాళ్ళు కూడా రక్తదానం చేయాలంటే భయపడుతూ ఉంటారు. సో ఈ వీడియో చూస్తే మీ ఎంతో కొంత మీకు కొంచెం అర్థమై ఉంటది. సో వీలైనంత వరకు ఈ వీడియో షేర్ చేయండి అందరికి. సో అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా వివరించండి రక్తదానం చేస్తే ఎంత ఉపయోగకరం అని చెప్పేసి. సో తెలియని వాళ్ళకి మనం తెలియజెప్పాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి.